విజయనగరం జిల్లా శృంగవరపుకోట సిరికి రిసార్ట్స్లో నియోజకవర్గ స్థాయి మహిళా సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు అధ్యక్షతన మహిళా సదస్సును ఉద్దేశించి ఎమ్మెల్యే కడుబండి మాట్లాడుతూ ప్రతి మహిళ ఆర్థికంగా బలపడాలని, సమాజంలో గౌరవంగా బ్రతకాలి అన్న గొప్ప ఉద్దేశంతో మన సీఎం జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పథకాలు అందించారు. అందులో భాగంగా చేయూత చాలా మంచి పథకమని, బాధ్యత తెలిసిన మహిళకి డబ్బులు ఇస్తే కష్ట సుఖాలకు మాత్రం ఉపయోగిస్తుందన్న గొప్ప ఆలోచనతో నలభై ఐదు సంవత్సరములు దాటిన మహిళలకి జగన్మోహన్ రెడ్డి చేయూత పథకం డెబ్బై ఐదు వేల రూపాయలు అందజేశారన్నారు. విశాఖ పార్లమెంటరీ అభ్యర్థి బొత్స ఝాన్సీలక్ష్మి మాట్లాడుతూ మహిళలకి ప్రాధాన్యత కల్పించిన మన సీఎం గారికి మీ ఆశీస్సులు అందజేయాలి అని, ఆశీస్సులు అందజేయాలి అంటే ఎస్కోట్ అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావును మీ అక్క చెల్లెమ్మనైన నన్ను విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిపించి మీ ఆశీస్సులు అందించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మరియు నియోజకవర్గం పరిశీలకులు తైనాల విజయ్ కుమార్, మాజీ M L A Shobha Haimavathi, D C C chairman Shobha Swathirani, Velama corporation chairman Nekkala Naidu Babu, D C C B chairman Vechalapu Chinnaramanaidu మరియు చైర్మన్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, వైస్ ఎంపీపీలు, మండల పార్టీ అధ్యక్షులు, జేసీఎస్ మండల ఇన్ఛార్జీలు, మండల మహిళా అధ్యక్షురాలు, మండల యువజన అధ్యక్షులు, వివిధ కోఆపరేషన్ డైరెక్టర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కథాంతరంతో ఆహ్వానించేటప్పుడు చౌదరి గారు వచ్చి పోటీ చేస్తారు. జగన్ గారి గొప్పతనం ఎన్నాళ్ళకి విశాఖపట్నం పార్లమెంటు మన స్థానికులైన మన శ్రీ బొత్స సత్యనారాయణ గారి సతీమణి ఝాన్సీ మేడం గారిని సెలెక్ట్ చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మేధావి కాకపోతే ఈరోజు మన ఉత్తరాంధ్ర మీద ఇంత ప్రేమ చూపిస్తారనే విషయం మీరందరూ అర్థం చేసుకుంటే ఈరోజు మహిళలు కూడా అంతే కీలకమైన పాత్ర పోషించాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మీకు అందరికీ మేడం ఝాన్సీ మేడం గారితో మీకు సందేశం ఇప్పించాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. అయితే ఈ కార్యక్రమం వివరించాలని, రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి మీరే కీలకమైన పాత్ర పోషించాలని చెప్పి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఖచ్చితంగా మనందరం కూడాను రేపు రానున్న రోజుల్లో ఇంకా విస్తృతంగా ఇటువంటి పథకాలు, ఇటువంటి సంక్షేమ పథకాలు, మన పిల్లలు ఇంకా పెద్ద చదువులు, రైతులకు ఇంకా అందుబాటులో ఉండే విధంగా ఉపాధి అవకాశాలు, ఇలాంటి గృహ నిర్మాణాలు ఏమి ఇచ్చినా సరే మీరు మహిళల పేరునే ఇస్తున్న అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం అందరం కూడాను పెద్ద ఎత్తున అందరం కూడాను ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పి వారి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందజేయాలి. ఆశీస్సులు అందజేయాలంటే మీ అందరు కూడా మా పిలుపునిస్తున్నాను. మనం ఇంకా ఇలాగే ఇంకా ఇంకా పెద్ద మీటింగ్లో ఇంకా ఎక్కువ మందితో ఇలా చేసుకోవడానికి అవకాశం కల్పించడం వల్ల మన శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కాబట్టి వారికి మీ ఆశీస్సులు అత్యధిక మెజార్టీతో ఇవ్వాలని చెప్పి మీ అందరికీ అక్క చెల్లిగా ఉన్న మరి నన్ను మరి పార్లమెంట్కి పోటీ చేయడానికి అవకాశం ఇచ్చిన దానికి మీ అందరి తాలూకు ఆశీస్సులు మా అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరూ ఇవ్వాలని చెప్పేసి అని కోరుతున్నాను. మరి మీరు ఒక్కసారి లాస్ట్ మీరు
ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవ వారోత్సవాల సందర్భంగా మొట్టమొదటిసారిగా ఎస్ కోట నియోజకవర్గంలోని ఈరోజు మహిళలందరినీ కూడా కలుసుకోవడానికి ఈరోజు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఇక్కడ రావటం, మహిళలందరినీ కూడా కలుసుకోవటం, వారికి మీ ద్వారా కూడా ప్రత్యేకంగా పేరు పేరున వారందరూ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముఖ్య సందర్భంగా వారికి తెలియజేస్తూ ప్రత్యేకంగా ఈరోజు చేస్తున్న సంక్షేమ ఫలాలు, అభివృద్ధి ఫలాలు ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈరోజు విశాఖ పార్లమెంటు అభ్యర్థినిగా మరి నన్ను పోటీ చేయడానికి పెట్టారు. అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జిగా పెట్టారు. అట్లాగే స్థానిక ఎమ్మెల్యే గారు కడుబండి శ్రీనివాసరావు గారు రేపు రానున్న ఎన్నికల్లోని శాసనసభ్యులుగా వైఎస్ఆర్ పార్టీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. మరి నేను ఈ సందర్భంగా మీ ద్వారా మరి వచ్చిన నేరుగా మా సోదరి సోదరిమణులందరికీ కూడా నేను అప్పీల్ చేశాను. తప్పనిసరిగా పని చేసే వ్యక్తిని ఎన్నుకోవడం, అటువంటి వారితో సమాజం, మన గ్రామ అభివృద్ధిని తోడ్పాటుకి మీరందరూ కూడా దోహదపడాలని పిలుపునిస్తూ వారికి అటువంటి వారిని ఎప్పుడు కూడా మనం ఇంకా ఇంకా ఆశీస్సులు అందజేయాలని చెప్పేసి వారికి పిలుపునిస్తూ, మరి కళ్ళబొల్లి మాటలతో ఇప్పటికే ప్రతిపక్షాలు గతంలో ఏం చేశాయి, ఇప్పుడు అన్ని పక్షాలు కలిసి ఏకరువు పెట్టి ఒకే ఒకటి అతిశక్తివంతమైన ముఖ్యమంత్రి గారు ఎవరు ఈ రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి గారు అనేది మూడు పార్టీల కలయికే ఉదాహరణ చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఈరోజు చావు దెబ్బ కొట్టాలి అని చెప్పేసి అని అనేక కుట్రలు పన్నుతున్నారు. ఎన్ని కుట్రలు పడినా అరచేతితో సూర్యుడి కాంతిని అడ్డుకుందామంటే ఆ చెయ్యి కాలుతుంది కానీ సూర్యుడికి ఏమవదు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలకి సంక్షేమ ఫలాలు సూర్యకాంతి వల్ల ప్రతి కుటుంబంలో కూడా అందించడానికి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి నూటికి నూరు శాతం మళ్ళీ.